నా ఆత్మను నీ చేతికి అప్పగించుచుంటిని, నీ యొద్దకు వచ్చుచుంటిని. నా ఆత్మను నీ చేతికి అప్పగించుచుంటిని, నీ యొద్దకు వచ్చుచుంటిని. అని విన్నవించావా విధేయతతోటి, అని విన్నవించావా విధేయతతోటి, తల వంచి తృప్తిగా విజయము చాటి, తల వంచి తృప్తిగా విజయము చాటి. పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా. పరిశుద్ధతలో పరిపూర్ణుడా, ఉన్నత గుణ సంపన్నుడా, శ్రేష్ఠుడా.
హల్లెలూయా, హల్లెలూయా. గడిచిన కొంత సమయాన్ని నుంచి మరి అనేక మంది యేసుక్రీస్తు వారు మరి సిలువలో పలికినటువంటి 6 మాటలను మరి ధ్యానిస్తుండగా మరి చాలా మంచిగా ధ్యానించారు. మరి వాటిని అర్థం చేసుకుంటూ మరి దాని ప్రకారం నడవాలని చెప్పేసి ప్రతి ఒక్కరం కోరుకున్నాం. చివరికి మరి ఆ 7వ మాటని నాకు మరి చెప్పడానికి దేవుడిచ్చిన మహిమను బట్టి వందనాలు. మరి అలాగే అవకాశాన్ని ఇచ్చినటువంటి మరి బ్రదర్కి కూడా వందనాలు తెలియజేస్తున్నాను. సరే, ఇక విషయంలోకి వద్దాం. ఆత్మకు శరీరము అద్దె లాంటిదండి. మొట్టమొదటి విషయం చెప్తున్నాను, ఆత్మకు శరీరము అద్దె లాంటిది. అంటే ఈ శరీరం అనేది చాలా కొంత టైంకి మాత్రమే దేవుడు మనకిచ్చాడు. దీనికి ఒక ఆత్మ అంటూ ఉంది, కానీ ఆత్మకు దానికి మరణము లేదు. అది చివరికి దేవుని దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రతి ఒక్కటి మనం మెరిగిన సత్యం అది, అవునా కాదా? ఎంతమంది ఈ సత్యాన్ని నమ్ముతున్నారో చేతులు ఎత్తండి ఒకసారి. Thank you. మరి ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నట్టయితే మరి యేసుక్రీస్తు వారు తన 3.5 సంవత్సరాల తను బోధించినటువంటి కాలము, ఆయన పరిచర్య చేసినటువంటి కాలంలో మరి ప్రపంచాన్ని ప్రభావితం చేసినటువంటి అంశాలు మరి చాలా ఉన్నాయండి. ఆ చాలా ఉన్నట్లలో కూడా మరి 2 విషయాలను ఎక్కువగా ప్రస్తావిస్తూ ఉంటారు. ప్రతి దేశంలో కూడా మరి ప్రతి ఒక్క సేవకుడు కూడా చెప్పే విషయాలు ఏంటంటే మరి 2 విషయాల్లో బాగా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటారు. అవేంటంటే మొట్టమొదట ఆయన కొండపై చేసినటువంటి ప్రసంగంలో చేసినటువంటి మాటలు.
దాన్ని కొండ మీద ప్రసంగం అంటారు. కొండ మీద ప్రసంగంలో చేసినటువంటి మాటలు. ఆ తర్వాత రెండో విషయానికి వస్తే సిలువ మీద యేసుక్రీస్తు పలికినటువంటి 7 మాటలు. ఈ 7 మాటల్ని ప్రపంచాన్నే ప్రభావితం చేసిందండి. ఒక క్రైస్తవులనే కాదు, ఒక యూదులనే కాదు, మరి ప్రతి ఒక్క మరి వివిధ రకాల అన్య జనులని కూడా ఆయన ప్రభావితం చేసినటువంటి విషయాలు ఈ రెండే ఎక్కువ అనమాట. ఎందుకంటే అనేక మంది ఈ విషయాల మీద అనేక పుస్తకాలు రాశారు. ఆయన కొండ మీద ప్రసంగం గురించి ఎన్నో పుస్తకాలు రాశారు. చాలామంది మరి ఈ దేవుని సేవకులు ఎన్నో పుస్తకాలు రాసినటువంటి ఉన్నాయన్నమాట. అదేవిధంగా 7 వాక్యాలను బట్టి కూడా అనేక పుస్తకాలు మనకు వెలుగులో ఉన్నాయి. మరి అవన్నీ మనకు చదవటం కుదరదు కాదని, కానీ అందులో ఉన్న వాక్యాలను మనకు మొట్టమొదటి ఏంటంటే మనకు బైబిలే ప్రధానం. బైబిల్లో ఉన్నదాన్నే మనం చూసుకుంటాం, భాష్యాల తర్వాత, కానీ బైబిల్లో ఉన్నది మనం మొట్టమొదటి చూసుకుంటాం అనమాట. అందుకని ఆయన ఏమంటున్నాడంటే మొట్టమొదటగా మనము కొండ మీద ప్రసంగంలో ఏమంటున్నాడంటే ఆయన మరి మత్తయి సువార్త 5వ అధ్యాయము 2వ వచనం నుంచి 16వ వచనం దాకా ఆ ప్రసంగం నడుస్తుందండి. 2వ వచనంలో ఆయన అంటాడు, అప్పుడు ఆయన నోరు తెరచి ఇలాగు బోధింపసాగాను, ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. ఆయన మొట్టమొదటి వచనాన్నే ఆయన ఆత్మ గురించి మొదలు పెడుతున్నాడు. మొట్టమొదటి వచనాన్ని ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు అంటున్నాడు, వారికి పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. మొట్టమొదటి విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. అనేక మంది సమూహం కూర్చున్నప్పుడు వారికి చెప్పినటువంటి మొట్టమొదటి మాట, మరి అందులో ఎంతమంది అర్థం చేసుకున్నారో మనకైతే తెలియదు. ఎందుకంటే సువార్త అనేది ప్రకటించబడుతున్న మొదటి సమయం అది. అటువంటి సమయాల్లో మరి ఆ వింటున్న బిడ్డలు ఎంతమంది అర్థం చేసుకొని ఉంటారో మరి మనకైతే తెలీదు. కానీ ఇప్పటి వరకు మనం ఇప్పుడు జీవిస్తున్న ఈ కాలం వరకు ఈ వాక్యాన్ని, ఇటువంటి మాటలను ఎంతోమంది వివరించి చెప్పుకుంటూ చెప్పుకుంటూ వచ్చారండి. ఈరోజు ఈ మాట మనకు తెలియదనంటే అది చాలా హాస్యాస్పదం అవుతుంది. ఎందుకంటే మనకు తెలుసు, ఎందుకంటే మనం ఎన్నో రోజుల నుంచి బైబిల్ చదువుతా ఉన్నాం, ఎన్నో రోజుల నుంచి ఈ వాక్యాలు మరలా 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 రిపీట్ చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అని చెప్పేసి ఆయన ఎప్పుడో 2025 సంవత్సరాల క్రితం తను చేసినటువంటి బోధలో మొట్టమొదటి విషయం చెప్తున్నాడు. అదేవిధంగా ఆయన జీవించినటువంటి కాలమంతా సమాప్తి అయిపోయి ఆయన శిలువ మీద తన శ్రమలన్నీ పడిన తర్వాత ఏడవ మాటగా ఆయన చివరి మాటగా ఆయన ఏమంటున్నాడంటే లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనంలో, అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను నేను. అక్కడ బోధలో కూడా మొదటి మాట ఆత్మ గురించే వచ్చింది. అంతేకాదండి, సృష్టిలో మొట్టమొదట కూడా మానవుని తయారు చేసిన తర్వాత జీవాత్మను నోట్లు ఆయన నాసికారంధ్రంలో ఊదారన్నాడు. ఆత్మ గురించి ఎంతో ఉన్నదండి, కానీ ఆత్మ మనకు కనబడకపోయినా కానీ దాని గురించి వివరించాలంటే అంత ఈజీ అనే విషయం కాదు. ఎందుకంటే కనబడిన దానిని మరి అబ్రహాం అంత గొప్పోళ్ళం కాదు, ఆయన అంటే అదృశ్యమైన అదృశ్యమైన దానిని నమ్మి మరి వెళ్ళాడు. అటువంటి అంత మరి వివేచన జ్ఞానం మనకైతే లేదు. కానీ మనం ఇన్ని విషయాలు మనం తెలుసుకున్న తర్వాత కూడా వీటిని నమ్మలేకపోతున్నామంటే మనం ఎంతో వెనుకబడి ఉన్నాం అన్నట్లే మనకు లెక్క అనమాట. మరి ఆయన ఏమంటున్నాడంటే, ఆయన తండ్రి నీ చేతికి నా ప్రాణము అప్పగించుకుంటున్నాను అంటున్నాడు. అయితే ఒక విషయం ఆలోచించాలండి. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం అంటున్నాడు, ఎవడునూ నా ప్రాణం తీసుకొనడు. అందరూ అంటాము ఆయన్ని హింసించారు, ఆయన్ని కొట్టారు, ఆయన్ని తిట్టారు, ముళ్ళ కిరీటం పెట్టారు, ఆయన్ని రోడ్డు మీద కొట్టుకుంటా తీసుకొని వెళ్ళారు, సిలువ మోయించారు, ఇవన్నీ చెప్తానే ఉంటాం. కానీ ఇవన్నీ ఒక ఎత్తండి. కానీ ఆయన ఏమంటున్నాడంటే, ఈ వాక్యం ప్రకారం ఏమంటున్నాడంటే, యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వచనం, ఎవడునూ నా ప్రాణం తీసుకోండు. ఆయన ఎవరు కొట్టలేరండి, ఆయన ఎవరు తిట్టలేరు, ఆయన ఎవరు దూషించలేరు. ఆ ఎవడునూ ప్రాణం తీసుకొనడు, నా అంతట నేనే దాన్ని పెట్టుచున్నాను. ఆయన తనను తాను అప్పగించుకుంటున్నాడు, తనను తాను అన్నిటికీ సిద్ధపడ్డాడు. ఎందుకంటే ఆయన తర్వాత జరగబోదే జగదుత్పత్తికి మొదలైనటువంటి ప్రణాళిక ఇది. అంటే మనం పుట్టలా, మనం కాదు, అసలు ఉత్పత్తే జరగలేదు, జరగక ముందు దేవుని ప్రణాళిక అంటే ఇది. ఆ జగదుత్పత్తికి ముందు మన గురించి ఆలోచించాడు దేవుడు. దాని ముందే మనకు కీర్తనలో కీర్తనాకారుడు అంటాడనమాట, జగదుత్పత్తికి ముందే నా తల్లి నా గర్భంలో తన గర్భంలో నన్ను చూడక ముందే అని చెప్పేసి అని అంటా ఉన్నాడు. అంతకన్నా ముందు మన మీద దేవునికి ప్రణాళిక ఉంది. ఏమని? ఈరోజు మనల్ని విమోచించాలని. ఆయన ఆ ప్రణాళికను పూర్తి చేస్తున్న సమయంలో మరి చివరిగా ఆయన అంటున్నాడు, నా ప్రాణము ఎవ్వరూ తీసుకోలేరు, నా అంతట నేనే పెడతా ఉన్నాను అంటున్నాడు. మరి ఆయన తనంతట తను ఆ పెడతా ఉన్నటువంటి ప్రాణం అనమాట అది. ఆయన పెట్టి మనల్ని విమోచనగా చేస్తున్నాడు. ఎందుకంటే 6 వాక్యాల దాకా ఆయన పూర్తిగా చెప్పవలసిందంతా చెప్పేశాడు. ఆయన ఎంత శ్రమ పడుతూ ఎన్నో విషయాలు కూడా ఉంటూ ఆ 7 వాక్యాలు ఎంతో అమూల్యమైన. ఎందుకంటే ఆ ఒక్కొక్క దానిలో ఒక్కొక్క గుణం కనపడతా ఉంది మనకి. ఆ ఒక్కొక్క గుణాన్ని ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒకటి జ్ఞాపకం చేస్తున్నాడు మనకి. ఆయన చెప్తూ మాట చెప్తూ ఒక్కొక్క గుణాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. ఈ యొక్క గుణాన్ని ఇదిగో నేను చూపిస్తున్నా, ఇది మీలో కూడా అలవాటు చేసుకోండి అని. అవన్నీ మనం 100% మనం పూర్తిగా మనము అవలంబించలేము, కానీ దాన్ని ప్రయత్నం చేయమని చెప్తున్నాడు దేవుడు. మరి అటువంటి ఆ వాక్యాలను చెప్తూ ఆయన ఏమంటున్నాడంటే, మరి నా అంతట నేను నా ప్రాణాన్ని పెడుతున్నాడు. ఎవ్వరికీ అధికారం లేదండి, ఆయన ప్రాణం తీసుకోవడానికి ఎవరికి అధికారం లేదు. అందుకని చివరిగా తనంతట తను తన నోటితో చెప్పుకుంటూ తన ప్రాణాన్ని అప్పగిస్తున్నాడు. ఎందుకంటే తన ప్రాణాన్ని అప్పగించి మరి ఆ భూమి మీద జరగవలసిన కార్యము పూర్తి అయితేనే రక్షణ జరుగుతుంది. రెండోది, ఎందుకంటే ఆయన మరలా మూడవ దినాన మరి తిరిగి లేయాలి. తిరిగి లేస్తేనే మరి దానికి పవిత్రత కలుగుతుంది, లేకపోతే లేదనమాట. అందుకనే ఈరోజు ఆయన పరిసమాప్తి కావడానికి ఆయన ఏం చేస్తున్నాడంటే, నా ఆత్మని చేతికి అప్పగించుకున్నానని చెప్పి ఆయన తన కార్యాన్ని పూర్తి చేస్తున్నాడండి. అంతకు ముందు మాటలో సమాప్తమైందని చెప్పాడు, అంటే కార్యము సమాప్తమైంది. తర్వాత మిగిలి ఉన్న తన ఆత్మను మిగిలి ఉన్న కార్యం ఒక్కటే ఒకటి మిగిలి ఉన్నది. ఆ ఒక్కదాన్ని కూడా ఆయన ఏడో మాటలో తన ఆత్మను తను అప్పగించుకుంటా ఉన్నాడు. అయితే ఆయన అయితే పూర్తి చేస్తాడు.
ఆయన తన 6 వాక్యాలు 6 మాటల ద్వారా ఆయన పూర్తి చేసి ఏడో మాటగా ఆయన తన ఆత్మని కూడా అప్పగించుకొని భూమి మీద తను చేయవలసిన పూర్తి సమస్తాన్ని ఆయన కంప్లీట్ చేసుకున్నాడు. అయితే ఈ వచనాలన్నీ మనం జ్ఞాపకం చేసుకున్న తర్వాత ఈ జరిగిన విషయాలన్నీ ఈరోజు 9 గంటల నుంచి 3 గంటల వరకు ఆ దినాన మనం జరిగిన ప్రతి ఒక్కటి మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నప్పుడు కొంతమంది ప్రవక్తలు కూడా మరి ఆయన జన్మించాడు, తను చేయాల్సినంత చేశాడు, చివరికి మరణించాడు. మరి ఈ దినం వరకు చెప్తున్నా, తర్వాత జరిగిపోయే తర్వాత సంగతి, కానీ మరి ఈ దినం వరకు ఆయన మరణించడం వరకు ఆయన జరిగింది చూసాం. మరి మన జీవితంలో కూడా సేమ్ అవన్నీ ఉన్నాయండి. మన జీవితంలో కూడా జననం ఉన్నది, మధ్యలో జరిగే ప్రతి ఒక్క విషయాలు ఉన్నాయి, మరి మరణం ఉన్నది. అయితే వీటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ మరి కొంతమంది మరి దైవజనులు, కొంతమంది ప్రవక్తలు కొన్ని విషయాలను మనకు జ్ఞాపకం చేస్తున్నారండి. ఆ విషయాలను నేను జ్ఞాపకం చేయడానికి మీకు ఒక కొన్ని వచనాలను నేను చదివించడానికి సిద్ధపడతా ఉన్నానండి. కీర్తనల గ్రంథము 90వ అధ్యాయము 3వ వచనంలో కీర్తనాకారుడు ఏమి అంటున్నాడంటే, నీవు మనుష్యులను మంటిగా మార్చుచున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. ఆయన మనల్ని కూడా దేవుడు ఏమంటున్నాడంటే, సృష్టించిన తర్వాత ఆయన ఏమంటున్నాడంటే, మరి మన్నుగా తయారు చేశావు కానీ తిరిగి రండని కూడా సెలవిస్తున్నావు. ఆయన ఎప్పుడో చెప్పాడండి ఇది, మనం ఓన్లీ జన్మించడమే కాదు తిరిగి నువ్వు పైకి కూడా వస్తావని చెప్పేసి ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. మరి అదేవిధంగా మరి సొలొమోను మహారాజు ఏమంటున్నాడు అంటే, ప్రసంగి గ్రంథంలో 12వ అధ్యాయము 7వ వచనంలో చూసినట్టయితే, మన్నైనది వెనుకటి వలె మరలా భూమికి చేరును, ఆత్మ దాని దయచేసిన దేవుని యొద్దకి మరలా పోవును. ప్రసంగి కారుడు కూడా మరి చెప్తా ఉన్నాడు అనమాట, ఈ శరీరము మన్నయింది, ఈ మన్ను ఎప్పటికైనా కానీ మంటిలోకి వెళ్ళిపోవాల్సిందే, కానీ దీన్ని దయచేసినటువంటి ఆత్మ ఏదైతే ఉందో ఆత్మ ఎప్పటికైనా కానీ దేవుని దగ్గరికి చేరుకోవాలని అంటుంది. మరి అదేవిధంగా మరి పౌలు గారు మరి కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 9-10 వచనాల్లో ఏమంటున్నాడంటే, కావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయనకి ఇష్టులమై ఉండవలనని మిక్కులు ఆపేక్షించుచున్నాను. ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడు పొందునట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠము ఎదుట ప్రత్యక్షము కావాలని అంటున్నాడు. దేహాన్ని మరి మనం విడిచినా విడవకపోయినా ఆయనకి ఇష్టలమై ఉండాలని చెప్పేసి అపోస్తలుడైన పౌలు అంటా ఉన్నాడు. మరి అదేవిధంగా ఆయన ఏమంటున్నాడంటే, దేహంతో జరిగించిన వాటి ఫలమును మనం పొందునట్లు. ఎందుకంటే ఆయన ఏమంటే మంచివైనా చెడ్డవైనా మన దేహంతో మనం ఏదైతే చేసామో దాని ఫలము మనకు తిరిగి మనం పొందునట్లు క్రీస్తు న్యాయపీఠం ఎదుట ఎప్పటికైనా మనం నుంచోవలసిన వాళ్ళం అని చెప్పేసి గుర్తు చేస్తూ ఉన్నామంట. మరి అందుకనే మరి ఇంతమంది విషయాలు విన్న తర్వాత ఈరోజు మీ అందరికీ నేను కూడా ఒక మాట జ్ఞాపకం చేయాలని ఆతురపడుతున్నాను అనమాట. ఎందుకంటే ఏమని అంటున్నానంటే, నేను నా జీవితంలో కూడా మరి ఇప్పటివరకు జరిగిన దాన్ని బట్టి నేను ఆలోచించింది ఇన్ని విషయాలను చదివిన తర్వాత కూడా మరి నేను ఒకటి జ్ఞాపకం చేసుకుంటా ఉన్నా. ఏంటంటే, మరి రోగంతో చనిపోయినా పర్లేదండి, రోగంతో పోయినా పర్లేదు, కానీ యేసుక్రీస్తుని హృదయంలో లేకుండా మరి మనం మరి పరలోకానికి చేరుకోవాలంటే చేరుకోలేవండి ఎటువంటి పరిస్థితుల్లో. అందుకనే ఎప్పటికైనా జ్ఞాపకం చేసుకోండి, మనం ఎన్ని శ్రమలు పడ్డా, ఎంత రోగంతో మనం ఉన్నా పర్లేదు, మరి దాన్ని కూడా ఆయనకి ఇష్టమే, ఆయనకి ఇష్టమే అది కూడా అయినప్పుడు. కానీ మరి హృదయ రోగము, హృదయం ఎంతో మరి రోగం కలదంటున్నాడు. ఆ హృదయాన్ని శుద్ధి చేయటం ఎటువంటి పరిస్థితుల్లో కుదరదు అంటున్నాడు. మరి దాన్ని శుద్ధి చేసుకుంటానికి మన జీవితాంతం మనం ప్రయత్నిస్తూనే ఉన్నామండి. ఆ ప్రయత్నాలు మరి ఎంతవరకు సఫలీకృతం అవుతున్నాయో లేదో వారి వారి జీవితాల్లో వారికి తెలుస్తూ ఉంది. మరి ఆ విషయాలను మరి అందుకనే ఈరోజు ఆఖరి మాటగా నేను చెప్తున్నాను అనమాట. ఆయన మనం రోగంతో పోయినా పర్లేదు, కానీ యేసుక్రీస్తుని హృదయంలో లేకుండా మాత్రం మనం ఈ జీవితాన్ని మరి పూర్తి చేయటం మంచిది కాదండి. అదేవిధంగా మరి అదే అంతేకాదు, మరి అదేవిధంగా మరి ఆ యేసుక్రీస్తు పడిగా కొండ మీద పలికినటువంటి ఆ మాటలను, ఎందుకంటే ఇంకా ఎన్నో విషయాలు ఉన్నాయండి. మరి దాన్ని మత్తయి సువార్త 5వ అధ్యాయము 2వ వచనం నుంచి చదివినట్టయితే మరి ఒక్క ఆత్మ విషయమే దీనిలేని వారే కాదండి. ఇంకా దాని తర్వాత అంటాడు, దుఃఖపడేవారు, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు, సాత్వికులు, కనికరము గలవారు, హృదయశుద్ధి గలవారు, సమాధానపరచువారు, నీతి నిమిత్తము హింసించబడేవారు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని శోధించినప్పుడు లేదా నిందించినప్పుడు దాన్ని బట్టి చేస్తారు. వీళ్ళందరూ ధన్యులేనండి. మరి ఈ ధన్యుల లిస్టులో మనం ఉన్నాం లేదో మనల్ని మనం అర్థం చేసుకో. ఎందుకంటే ఎవరు నీతిమంతులు గారు అని చెప్పేసి బైబిల్ సెలవిస్తూ ఉంది. ఈ అన్నిటిని మనం ప్రాక్టీస్లో పెట్టగలం, అంతేగాని మనం ఇట్లా సంపూర్తి ఎప్పుడు చేయలేమని చెప్పేసి మన జీవితం, ఇది మానవ జీవితం, దీన్ని ఎప్పుడు పూర్తి చేయలేము. ఎందుకంటే పూర్తి చేస్తే మనం కూడా దేవునితో సమానం అవుతాం. అప్పుడు సమానం అవుతాం అని చెప్పేసి మనం అనుకున్నట్టే లూసిఫర్కి పట్టిన గతే మనకు పడుతుందండి. అందుకని మనం ఓన్లీ ప్రయత్నం చేసేవాళ్ళమే, ఇవన్నీ మనం జీవితంలో ప్రయత్నం చేసేవాళ్ళమే, దాన్ని సంపూర్తి ఎప్పటికీ చేయలేం మనం. అందుకని ఈ ఆఖరి మాటగా నేను చెప్తూ మరి ఈ విషయాలన్నింటినీ మరి జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆ కొండ మీద ప్రసంగం నుంచి ఆ ధన్యులు అనబడి వాళ్ళు ఎవరెవరో వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకుంటూ మత్తయి సువార్త 5వ అధ్యాయం 2 నుంచి 16 వచనాలు ఆ జ్ఞాపకం చేస్తూ ఎవరు ధన్యులు అని జ్ఞాపకం చేసుకుంటూ మరి ఆ శిలువ మీద పలికిన 7 మాటలు, 7 మాటల్లో కూడా అనేకమైన గుణాలు ఉన్నాయండి. క్షమిస్తా అంటున్నాడు, మరి ప్రేమ చూపిస్తున్నాడు, మరి ఆత్మల కొరకు దాహం కలిగి ఉండమంటున్నాడు, మరి అన్ని సమస్తము చెప్పుకుంటా వస్తున్నాడు. మరి 6వ మాటలో మరి నా జీవితాన్ని సమాప్తి చేస్తాడు. మీ జీవితాన్ని కూడా సమాప్తి ఒకరోజు, ఏదో ఒక రోజు మనందరి జీవితాలు సమాప్తి అవ్వాల్సిందేనండి. సమాప్తి అయిన తర్వాత ఆయన మరి నా ఆత్మను దేవా నీకు అప్పగించుకోని చెప్తున్నాడు. మరి ఈ విషయాలన్నింటినీ మనం మంచిగా ప్రయత్నం చేస్తూ మరి వాటిలో మనం పూర్తి సంపూర్ణ సిద్ధి కలగాలని చెప్పేసి దేవుణ్ణి ప్రార్థిస్తూ మరి తిరిగి మన జీవితాలు ఈ లోకంలో మనకు ఇచ్చినట్టు దేవుడు నిర్ణయించిన దినాలు పూర్తయ్యే లోపు మరి వీటిలో మన పరిపక్వతలు కలగాలని మరి వీటిలో అన్నీ మన జీవితంలో అన్వయించుకోవాలని నేను ప్రార్థిస్తూ మరి ఆ మరలా ఒకసారి జ్ఞాపకం చేస్తూ మరి ఇవన్నీ పూర్తయ్యేటప్పటికీ దేవుడు నిర్ణయించిన దినం మనకు పూర్తయ్యేటప్పటికీ మనం కూడా ఆయన చెప్పినట్లే సమాప్తమైంది ప్రభువా ఈ లోకంలో నా జీవితం, మరి ప్రభువా నా ఆత్మను నీకు అప్పగించుకున్నానని ధైర్యంగా మనం చెప్పగలిగే దినానికి వచ్చినప్పుడు ఇవన్నీ మనం సమకూర్చిన వాళ్ళం అవుతామని చెప్పేసి దేవుని పేరట మీ యొక్క విజ్ఞప్తి చేస్తూ ఈ విషయాల్ని మరి చెప్పడానికి దేవుడిచ్చిన కృపను బట్టి మరి అవకాశాన్ని ఇచ్చిన పాస్టర్ గారికి మరొకసారి వందనాలు తెలుపుకుంటూ ఓపికతో విన్నందుకు మీ అందరికీ కూడా వందనాలు చెల్లిస్తూ సెలవు.
దేవుడి కొద్ది మాటలు దీవించును.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగలటువంటి తండ్రి, దయగల ప్రభువా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. ఇంతవరకు నాయన మీ సన్నిధి మాతో ఉంచారు నాయన. మీరు మా మధ్య సంచరిస్తూ మీ మాటలు మాకు వినిపిస్తూ తండ్రి మా హృదయాల్లో భయమును వణుకును కలగచేశారు. అంత మాత్రమే కాకుండా నాయన ఈ శ్రేష్టమైన మాటలను ధ్యానించడానికి మీరు ఇచ్చేటువంటి గొప్ప సమయాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నా. నీ బిడ్డలు నిలబెట్టుకుని తండ్రి ఒక్కొక్కరిని ప్రభా మీ సిలువ సాటును మరుగుపరిచినైనా అనేక సంగతులతో మా ప్రభా మాతో మాట్లాడుతూ వచ్చారు. ఈ సమయాన్ని మాకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మీరు చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. అవును ప్రభా నా తండ్రి, నీ బిడ్డలు ప్రభా చక్కటి ఆరోగ్యంతో ఉంచి నాయన వారు చక్కగా ధ్యానించి నాయన వారు మాకు బోధించటానికి నాయన వారికి ఇచ్చిన సామర్థ్యాన్ని బట్టి ప్రభా మీ ఆత్మ ప్రేరణ బట్టి నాయన మీకు వందనాలు. ఇంకా రాబోయే దినాల్లో ఈ బిడ్డలు నీ వాక్యాన్ని ధ్యానిస్తూ అనేకులకు నీ వాక్యాన్ని పంచేవారిగా నాయన నీ సువార్తను ప్రభా ప్రకటించేవారుగా, నీ కొరకు సాక్షిగా ప్రభా నీ మహిమార్థంగా జీవించటానికి ప్రభా మా జీవిత యాత్రలో మాకు చాలిన దేవుడుగా మీరుండమని వందనాలు చెల్లించుకుంటూ నాయన మమ్మల్ని అందరినీ మీ కృపా హస్తాలకు అప్పగించుకుంటూ యేసు ప్రశస్తమైనటువంటి నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్.